శ్రీ శ్రీగురువ్యో నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ గురు గురుశుకృష్ణ నిధ్యే రాహవే కేతవే నమ జపాకుస్మ సంకాశం కాషపేయం మహాదృతి తమోరం సర్వ ప్రణతోస్మి దివాకరం అంటూ గ్రహరాజైనటువంటి రవిరాజుకు నమస్కరిస్తూ మారుతున్నటువంటి కాలంతో పాటు మారుతున్నటువంటి గ్రహాలు ఈ మారేటువంటి గ్రహాల మూలంగా మనకి ఏదైతే పరిస్థితి ఉంటుందో దాన్నే మనం ఆ గ్రహాల యొక్క చారాన్ని గోచారం అని చెప్పుకుంటూ ఉన్నాం ఈ గోచారం మరి జనవరి ఈ గోచారం జూన్ ఒకటి నుండి జూన్ మాసం అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి మనం ప్రతి మాసం కూడా మాస గోచారం అలాగే పక్ష గోచారం చెప్పుకుంటూ ఉన్నాం అందులో భాగంగా జూన్ మాసంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది జూన్ మాసానికి గాను గ్రహస్థితి ఎలా ఉంది అంటే మీనరాశిలో రాహుతో పాటు కుజుడు ఒక్కరోజే ఉంటాడు జూన్లో కనుక చూస్తే జూన్ మాసానికి గోచార స్థితి కనుక చూసినట్టయితే మీనంలో రాహు మేషంలో కుజుడు ఇక వృషభంలో కనుక చూసినట్టయితే దాదాపు నాలుగు గ్రహాలు అక్కడే ఉంటాయి రవితో పాటు గురు శుక్రుడు బుధుడు వీరందరూ కూడా ఒకే స్థానంలో ఉండడం అలాగే కన్యలు కేతు ఇక మిగిలినటువంటి శని మనకి కుంభరాశిలో కనిపిస్తున్నాడు ఈ విధంగా ఉన్నటువంటి గోచార ఫలి గోచార గ్రహాలు ఈ విధంగా ఉన్నప్పుడు గోచార ఫలితాలు ఎలా ఉంటాయి ఇక చంద్రుడు మనకి రెండున్నర రోజులకు ఒక రాశి చొప్పున మీన నుండి బయలుదేరి ఒక్కొక్క రాశిలోకి వస్తూ ఉండడం కనిపిస్తుంది మేషరాశి వారికి మొదటి పక్షంలో కనుక చూసినట్టయితే కుజుడు తన స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ధైర్యం ఉంటుంది స్థైర్యం ఉంటుంది మానసికంగా నేదైనా ఏదైనా చేయగలుగుతాను అనేటువంటి భావం ఉంటుంది తర్వాత ఇక ద్వితీయంలో చూస్తే రవితో పాటు గురు శుక్ర బుధులు ఉన్నారు కాబట్టి ఇక్కడ కొంచెం ఆర్థిక వ్యవస్థలో కొద్దిగా ఇబ్బందులు తర్వాత ఏంటంటే గురువు యొక్క శుభ ఫలితాలు శుక్రుడు యొక్క శుభ ఫలితాలు పొందేటువంటి స్థితి ఉండదు అంతేకాదు మనకి అష్టమంలో కేతు ఉన్నాడు అష్టమంలో కేతు ఉన్నప్పుడు కూడా కొద్దిగా అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా కనిపించేటువంటి పరిస్థితి ఉంది పదకొండులో శని ఉండడం వల్ల మనం ఏదైతే అనుకున్నామో అవి తొందరగా ఆశించిన ఫలితాలు తొందరగా మీకు అయితే రాకపోవచ్చు ఇక తర్వాత ద్వాదశంలో ఉన్నటువంటి రాహు మూలంగా మీరు ఏదైనా సరే దూర ప్రయాణాలు ప్రయాణించాలన్నా విదేశీయానం చేయాలన్నా విదేశీ చదువులు చదవాలన్నా ఇక్కడ ఈ ప్రయత్నం తొందరగా ఫలిస్తుంది అని చెప్పచ్చు మేషరాశి వారికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల ఉన్న మనం ఉన్నటువంటి సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారి వలన సన్మానాలు పొందేటువంటి స్థితి అయితే కనిపిస్తుంది అట్లాగే విద్యార్థులు శ్రమించి విద్యా విషయాల్లో రాణిస్తారు అంటే కష్టే ఫలి కష్టపడితేనే ఫలితం ఉంటుంది లేదంటే కనిపించదు ఇక వృత్తి వ్యాపారాల్లో చెప్పుకుంటే కనుక సామాన్యమైనటువంటి ఆదాయం ఉంటుంది వీళ్ళంతా కూడా పర్వత ప్రాంతాలకు శీతల ప్రా అంటే సమ్మర్లో చాలా వరకు సమ్మర్ టూర్స్ వేస్తుంటారు కదా చాలా వరకు మేషరాశి వారు అలాంటి టూర్స్కి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది వాహన సౌఖ్యం చాలా బాగా కలిసి వస్తుంది మనం మేషరాశి అనగానే ఇప్పుడు మనకి మేషరాశిలో రాస్యాధిపతి ఎవరు మేషరాశి కంటే కుజుడు కుజుడు రాశిలోనే ఉన్నాడు ఏ రాశిలో అయినా ఆ రాస్యాధిపతి ఉన్నప్పుడు ఆ రాశి వారికి చక్కటి ప్రభావవంతమైనటువంటి చక్కటి ఫలితాలను ఇస్తాడు మరి కుజుడు అనగానే ధైర్యం సాహసం పర్వతాలు భూములు వీటన్నిటికి సంబంధించినటువంటి వాడు పరాక్రమాన్ని చూపెట్టగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి వాడు అయితే మేషరాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి గ్రహ కూటమి వల్ల కొద్దిగా ఎందుకంటే ఏవైతే శుభగ్రహాలు గురువు శుక్రుడు ఉన్నాడో వాటి వల్ల పొందవలసినటువంటి పూర్తి ఫలితం పొందలేకపోవచ్చు దానికి అనుగుణంగా మనం చేసుకోవాల్సినట్టు చేసుకున్నట్టయితే బాగుంటుంది ఎందుకంటే రవి వల్ల అస్తంగత్వం పొందినటువంటి స్థితి మనకు కనిపిస్తుంది కాబట్టి కొద్దిగా ఆ ఇబ్బంది ఉంటుంది ఇక మనకు వ్యయభావంలో రాహు ఉన్నాడు వ్యయభావంలో రాహు ఉన్నప్పుడు ఎవరైనా సరే దూర ప్రాంతాలకు ప్రయాణం అంటే మన దేశంలో దూర ప్రాంతాలు కానీ లేదా విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పచ్చు దీంతో మనకేంటంటే ఓవరాల్గా మేషరాశి వారికి ఆర్థికంగా కొద్దిగా ఆచితూచి ఆలోచించి చేయాలి ఎందుకంటే రెండవ స్థానంలో ఇన్ని గ్రహాలు ఉన్నాయి కాబట్టి గబగబా పెట్టుబడులు పెట్టినప్పుడు కానీ ఏదైనా కూడా జాగ్రత్త తీసుకుని మనం పెట్టుబడులు పెట్టాలి ఇక మిగతా విషయాలన్నీ కూడా సర్వసామాన్యంగా ఉంటాయి ఆరోగ్యం యధావిధిగా మామూలుగా ఉంటుంది అంటే ఎక్కువ ఆరోగ్యం క్షీణించడం కానీ మహా ఆరోగ్యవంతులు కానీ ఉండడం కానీ కనిపించదు ఇప్పుడు ఈ రకంగా ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి మరి ఎలా ఉంటుంది ఫలితం అన్నప్పుడు దాదాపుగా ప్రతి అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం ఉండాలి ఎందుకంటే ఇప్పుడు చెప్పుకునేటువంటి గోచారం కోటాను కోట్లకి ఒక రకంగా ఉంటుంది అంటే కుంభరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు మేషరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు అంటే ఇలా అంతమందికి ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా కలుస్తుందా అంటే మనకి అంత ఎగ్జాక్ట్గా కలగకపోవచ్చు కొంత పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పుకోవడం అంటే ఇది చెప్పుకోవడం వల్ల మనం ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక వ్యవస్థలో కానీ ఆరోగ్య సమస్యల్లో కానీ ఉద్యోగ వ్యాపారాదుల్లో కానీ వివాహ బంధంలో కానీ గృహ గృహ సంబంధమైనటువంటి కుటుంబ వ్యవస్థలో కానీ వాటి కోసం మనం ముందు చెప్పుకుంటూ ఉంటాం మరి నిజమైనటువంటి గ్రహముల యొక్క స్థితి ఎలా తెలియాలి అంటే మన యొక్క పర్సనల్ జాతకం ఎలా తెలియాలి అంటే తప్పనిసరిగా మన యొక్క జన్మ కుండలిలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడున్నాయి ఏ దశ నడుస్తుంది ఈ దశతో పాటు మరి జన్మకుండలిలో ఏ గ్రహాన్ని అంటే లగ్నాన్ని ఏ ఏ రాసులు చూస్తున్నాయి రా రాసుల్లో ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉపస్థితిలో ఉన్నాయి అంతేకాదు దృష్టి ఎలా ఉంది యుతి ఎలా ఉంది ఏ రాశి యొక్క దశ అంతర్దశ నడుస్తుంది ఏ గ్రహం యొక్క దశ అంతర్దశ నడుస్తుంది ఈ విషయాలన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంటుంది మరి ఇది ఎలా తెలుస్తుంది తెలిస్తే ఏంటి అంటే సహజంగా మనం మాసఫలాలు ఇవి చెప్పుకున్నప్పుడు ఏం చేస్తామంటే మారుతూ ఉన్నటువంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ రవితో పాటు గురువు శుక్రుడు బుధుడు వీళ్ళంతా ఒకచోటి ఉన్నప్పుడు ఏమవుతుంది వీళ్ళ యొక్క ప్రభావం తగ్గుతుంది కాబట్టి మనం ఏం చెప్తూ ఉంటామంటే గురు ప్రభావం శుక్ర ప్రభావం గురువు శుక్రులు అంటే మనకు సహజంగానే చాలా పుణ్యాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు అలాంటి గ్రహాలు అస్తంగత్వంలోకి వెళ్ళినప్పుడు కొంత అనుకున్నటువంటి మనకు అశుభ ఫలితాలు రావు అశుభ గ్రహాల మూలంగా వచ్చేటువంటి ఫలితాలు రావు కాబట్టి మనం ఏం చెయ్యాలి అన్నది మనం చెప్తూ ఉంటాం అందుకుగాను జన్మజాతకం జన్మకుండలి ఉండి జాతకంలో ఉంటే చూసుకుంటే అది ఒక విధానం అలా లేకపోయినా ఈ గోచార ఫలితాన్ని చూసినట్టయితే ఈ మాసానికి గాను ఈ మాసంలో ఎలా ఉంది అంటే మొదటి పక్షంలో దాదాపు గురువు పూర్తిగా రవితో ఉండడం తర్వాతి కాలంలో అంటే ఈ నెలలో సగభాగము గురువు రవితో ఉండడం తర్వాతి సగభాగంలో శుక్రుడు రవితో కలిసి ఉండడం ఇలాంటివి ఉన్నాయి కాబట్టి ఏం చేయాలి అంటే గురువు శుక్రుడు వీళ్ళందరికీ కూడా మనకు కావలసినటువంటి గురువు గురించి మనం గురువు యొక్క ఈ అస్తంగ దోషం ఉండకుండా ఆ ప్రభావం ఉండాలంటే గురు సంబంధితమైనటువంటి దేవాలయాలకి వెళ్ళాలి అంతేకాదు ఆ గురువారం రోజు కాస్త పసుపు వర్ణం ఉన్నటువంటి బట్టలు కట్టుకోవడం లేకపోతే పసుపు ఎవరికైనా ఏదైనా ఎప్పుడైనా దానం ఇస్తున్నామంటే ఆ పసుపు వర్ణం లేకపోతే శనగపిండితో చేసినటువంటివి ఏవైనా దానం ఇవ్వడం ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం అంటే అలాగా శుక్రగ్రహానికి వచ్చినప్పుడు కూడా అదే పరిస్థితి అంటే గురువుడు శుక్రుడు వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాన ధర్మాలు చేయడం ఆ సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళడం అదే కాదు అంటే తప్పనిసరిగా నవగ్రహ మండపం అయితే ఉంటుంది ఏ దేవాలయంలోనైనా నవగ్రహ మండపానికి వెళ్ళి మనం నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం దీపం వెలిగించడం ఇవి మీకు వీలైనప్పుడు తోచినప్పుడు ఈ మాసం అంతా ఉంటుంది కాబట్టి మీరు గురు శుక్రగ్రహాలు సరిగ్గా లేవు కాబట్టి గురువారం శుక్రవారం నాకు ఇలా వీలవ్వట్లేదు అంటే మనం మాస మొదట్లోనే ఏ కోశాలకన్నా వెళ్ళి గోగ్రాసం కోసం వారికి కాస్త డబ్బులు ఇవ్వడం ఇలాంటివి ఏదైనా చేయవచ్చు లేదు ఇవేవి కాదు మరి వాళ్ళు ఇస్తారో వాళ్ళు పెడతారో పెట్టారో గోగ్రాసం ఇలాంటి అనుమానాలు మనకు చాలా ఉంటాయి కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అంటే మీకు వచ్చినటువంటి గురుస్తుతి అట్లాగే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి స్థుతి ఇవి చేసుకోవాలి అట్లాగే మరి శని శని ఉన్నటువంటి ప్రదేశం శని యొక్క దృష్టి ఇవన్నీ కూడా ఈ మాసంలో మనకు తగులుతున్నటువంటి గ్రహాలు ఏవైతే రాశులు ఏవైతే ఉన్నాయో అర్ధాష్టమ శని ఫర్ ఎగ్జాంపుల్ వృచికి రాసి అర్ధాష్టమ శని ఉంది ఏం చేయాలి శనికి సంబంధించినంతవరకు మనం అభిషేకానికి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవడం లేకపోతే శని స్థుతి చదువుకోవడం ఇలాంటివి చేసినట్టయితే మనకు ఉన్నటువంటి ఈ మాసం అంతా కూడా ఉన్నటువంటి గ్రహ దోషాల వల్ల లేకపోతే సరి అయిన స్థలంలో గ్రహాలు లేకపోవడం వల్ల ఉండేటువంటి ప్రభావం ఏదైతే అది అది తగ్గుతుంది దానికోసం మనం ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది అందరూ సుఖంగా ఉండాలని అందులో మనం కూడా ఉండాలని భావిస్తూ సర్వే జనా సుఖినవభం